అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్న ఈ ముత్యాలు వచ్చి తలంబ్రాల ముత్యాలండి. సీతారాముల కళ్యాణానికి వాడతారు ఇవి.
చూసుకో, పైన సమాధానం.
ముత్యాల క్వాలిటీ మీ షేప్ చూస్తే తెలుస్తుంది ఇది ఒరిజినల్ ముత్యం అని.
ఫైవ్
ఫుల్ గ్యారంటీ అండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. ఇది ఒరిజినల్ ముత్యం. ఇది ప్రైస్ అయితే ఆఫర్ ప్రైస్ అండి.
లాస్ట్
1600 రూపీస్ ఉంటుంది లైన్ ఇది. మనం ఇది డిస్కౌంట్ చేసి 850 రూపీస్ వన్ లైన్ అండి.
తర్వాత సమానం
ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక లైన్కి ఒక స్ట్రింగ్కి వచ్చేసి 50 ముత్యాలు అయితే ఉన్నాయండి. ఇందులో ముత్యాలు అయితే న్యాచురల్ ఉంది. మీరు దేవుడికి ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది.
వచ్చింది.
ఇది లైన్ కాస్ట్ వచ్చి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పెరల్స్ అయితే కనుక న్యాచురల్ అండి ఇవి, ఒరిజినల్ పెరల్స్ ఇవి. మీకు షేప్ కూడా చాలా న్యాచురల్ పర్ల్స్ అండి ఇవి. షేప్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది ఇది. మీకు అన్నీ కూడా అన్ఈవెన్గా ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అండి ఇది.
గుడి పైన సమాధానం పిల్లలు రాసిన వాళ్ళు పైన సమాధానం.